ఓకే హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Sankranti పండగ సందర్భంగా మేము ఈవేళ సంతకనేసి వెళ్తున్నాం అనమాట. సంతకి వెళ్తున్నాము, పండగ సంత అనమాట ఈ రోజు మాకు. మేమైతే సంతకి వెళ్తున్నాం. సంత ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఆటోలోనే మేమంతా వెళ్తాం అనమాట. ఫ్రెండ్స్ మా సంతకి వెళ్తాం. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ మా సంత అనమాట. అక్కడికైతే ఇప్పుడు వెళ్తాం. వెళ్ళేసి ఆ సంత ఎలా ఉంటుంది ఏంటనేది నేను ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆటో అయితే మా ఊరు వాళ్ళంతా కలిసి మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఎక్కేసాం అనమాట. ఈ విధంగా ఎక్కేసాము. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాము, ఆటో స్టార్ట్ అయిపోతాము. ఇదిగో డ్రైవర్ గురించి కూడా వెయిట్ చేస్తున్నాము. అదిగో డ్రైవర్ మాటల్లోనే వచ్చేస్తున్నారు, వచ్చేసారు. ఇతనే మా తమ్ముడే మా డ్రైవరు. కూర్చొని ఇప్పుడు బయలుదేరేసి వెళ్ళిపోతాం అన్నమాట. విలేజ్ వాళ్ళు అయితే అందరు కూడా ఎక్కేసారు అనమాట, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము వెనకాల డిక్కీలో మాకు తోస్తారు, డిక్కీలో కూర్చున్నాం. ముందున అందరు లేడీస్ కూర్చున్నారనేసి మాకు వెనకాల డిక్కీలో కూర్చోబెట్టేశారు డ్రైవరు. అందువల్ల వెనకాల కూర్చొని జర్నీ చేసేస్తున్నాము. కొద్దిసేపట్లో మేము సంతకి వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. మేమైతే మా Rudakota సంతకు వస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు సంత ఎలా ఉందో ఏంటో మొత్తం చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, ఇదిగోండి ఐస్ క్రీమ్ బండి. ఇక్కడికి వచ్చాము. ఐస్ క్రీమ్లు అయితే అమ్ముతున్నారు మా వాళ్ళు వీళ్ళంతా, చూస్తారు కదా.
హలో ఫ్రెండ్స్,
ఇదిగోండి మా ఊరి వాళ్ళే అమ్ముతున్నారు ఐస్ క్రీములు. చూడండి, మంచి మంచి ఐస్ క్రీములు. వెన్నెల ప్లేస్ ఎంత? వెన్నెల
వెన్నెల ఇరవై
వెన్నెలు ఇరవై అండి.
ఇరవయా? ఓకే, ఇంకేటేటి అమ్ముతున్నారు ఇక్కడ?
వెన్నెలు
ఐస్ క్రీమ్ అమ్ముతాను.
ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. అదే ఎంత కాస్ట్ ఎలాగుంది సంత ఇప్పుడు?
ఓ అలాగే అడగాలి.
పండగ సంత కదా.
పది పది నుంచి
పది టు నలభై
పది నుంచి ఎంతైనా ఉన్నది, యాభై రూపాయల దాకా ఉన్నది.
పది నుంచి యాభై దాకా ఉందా?
యాభై దాకా ఉంది.
ఓకే, అయితే ఈరోజు అయితే బిజినెస్ బాగా అవుతుంది అయితే, పండగ సంత కదా.
అవుతుంది.
పండగ శాత పన్నెండు అయిపోతుంటే జనాలు లేరు ఇక్కడ.
అవునా, సరే సరే, వస్తారేమో
మూడు గంటలకి
మూడు గంటలకు వస్తారా?
ఓకే ఫ్రెండ్స్,
ఓకే బాయ్. అయితే ఐస్ క్రీమ్ ఒకటి అయితే సంతకు వచ్చాం కదా, పండగ సంత, ఒక ఐస్ క్రీమ్ టేస్ట్ చేద్దాం అనేసి మన వాళ్ళ దగ్గర ఒక ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాను. ఓకే, ఇదిగోటి కప్ప కప్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను నేను, చూసారా?
ఎంత టేస్ట్ ఉంటుందో.
చేస్తాను, టేస్ట్ అయితే చేస్తాను ఇప్పుడు. ఏంట్రా ఇది
ఇంత గట్టిగా కూలింగ్ కూలింగ్
కూల్ అయిపోయింది, చాలా కూలింగ్ ఎక్కువ ఉంది.
హెవీ కూలింగ్ అయిపోయింది, రావట్లేదు చూసారా?
హెవీ కూలింగ్దే బాగుంటుంది, హెవీ కూలింగ్దే బాగుంటుంది.
ఈ స్పూన్లో రావట్లేదు.
ఫోన్లు మనము ఇనుము రేకులు కొట్టుకోలేము అని చెప్పరా.
చూడు ఇంత గట్టిగా ఉంది ఇది, చాలా ఫుల్ కూలింగ్ చేస్తారు ఇది, చూసారా?
Full cooling
చాలా కూలింగ్ ఉంది ఇది, అస్సలు అవ్వట్లేదు ఇది, చూసారా?
ఒక ఫైవ్ మినిట్స్ అలా బయట ఉంటే.
five minutes
ఓకే ఓకే, ఐస్ అంతా చాలా టేస్ట్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది.
taste బాగుంది కదా.
చాలా బాగుంది బాగుంది. పిక్కల కందుల దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్దాం. ఇదిగో కందుల దగ్గరకు వచ్చాము. మా చెల్లి ఇక్కడ బేరం ఆడేస్తుంది తెగాను. ఎంత ఎంత ఉందో ఎంతో తెలుసుకుందాం. ఇక్కడ వంద రూపాయలు చేస్తున్నారా? ఈ దుంపలు ఎంత? దుంపలు
ఉండు ఆగండి, నేను అడుగుతున్నాను కదా, దుంపలు ఇంకా అడగలేదు.
పండగ సంతకు వచ్చాము. ఇదిగోండి బేరం ఆడేస్తుంది మా చెల్లి. ఇదిగోండి
ఆకల
రాజ్మాలు రాజ్మాలు యాభై రూపాయలు అంటున్నారు,
నలభై
నలభైకి ఇమ్మనేసి అడుగుతుంది చెల్లి. ఇక్కడ పిక్కలు కొంటున్నారు చూడండి, పిక్కలు. ఇక్కడ ఇద్దరు పిల్లలు కనిపించారు. ఇద్దరు పిల్లలకి పది రూపాయలు డబ్బులు ఇస్తే పట్టుకొని వెళ్ళిపోతున్నారు. డబ్బులు ఎంత ఉందనేసి డాడీ డబ్బులు లెక్కెట్టేస్తున్నాడు పర్సు నుంచి తీసేసి. చూడడానికి చెల్లెలు ఏదో బేరం ఆడేస్తున్నారు. బేబీ
రండి. మీరైనా కుదరదు. రెండు ఇద్దరు మరి దానం ఇచ్చినావు
చూడు,
నలభై రూపాయలు మమ్మ, నలభై కదా రెండు గ్లాసులు తీసుకో నలభై.
కిరాణా షాప్ ఇది.
ఇది కందిపప్పు
దుంపలు కొనడానికి వెళ్తున్నాను. ఇది సారు దుంపలు అంటాం మేము. ఎంత అమ్మా అది? అమ్మా ఎంత అది? ఇరవై రూపాయలా? ఎంత?
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు ఎక్కడ ఇరవై ఇరవై చూసావా ఎంత పెట్టదా?
ఇరవయా? ఓకే ఓకే, ఇరవై అది.
ఇరవై.
ఓకే ఓకే అన్న, మా ఈ సంతకి ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మేము పెద్ద సరపల్లి నుంచి ఇక్కడ వచ్చామండి.
పెద్ద సరే పెద్ద సరే పిల్ల.
పెద్ద సరపల్లి నుంచి ఇక్కడ వచ్చాము.
ఇది Sankranti పండగ సంత కదా?
Sankranti సందర్భంగా ఇక్కడికి వచ్చాము.
ఓకే
దానికి మన చిన్న చిక్కుగా తెచ్చుకున్నాము, వ్యాపారం చేసుకుంటున్నాము.
తీద్దామా
ఓకే ఓకే ఓకే
దానికి మా అన్నయ్య పెద్దవాడు ఉన్నాడు, మా పెద్ద అన్నయ్య ఉన్నాడు.
ఓకే
కూర్చున్నా.
అని అది ఎలాగా?
okay ఓకే.
ఇరవై రూపాయలు అండి,
ఇక బేరం వచ్చింది చూడండి.
ఇరవై రూపాయలు అమ్మా కావాలమ్మా.
ఆంటీ గారు కేజీ యాభైయా? యాభై అమ్మా ఆంటీ, కేజీ యాభైయా? ఓకే ఓకే, వేయండి ఒక యాభై రూపాయలు వేయండి. ఆంటీ గారు పండగ సంత కదా, బిజీ బిజీగా ఉన్నారా? మాట్లాడే okay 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 మాట్లాడలేకపోతున్నారు అయితే, మంచి బిజీగా ఉన్నారు. ఓకే ఓకే అమ్మ కొబ్బరికాయలు ఎలాగా?
డబ్బులు
కొబ్బరికాయలు
ఆహా
ఆహా అవునా, ఓకే ఓకే. పండగ సంత అని చెప్పేసి చిన్నపిల్లలు కూడా వస్తారు సంతకి. ఇదిగోండి వాళ్ళ అమ్మ గురించి ఇటు వెతికేస్తుంది ఒక పాప. ఈ కాల్ చేసిన చేపలు ఇవన్నీ చూడండి. చూసారా? ఇది ఎలాగమ్మా ఇది పోగు? వంద రూపాయలు. ఒక పోగు వంద రూపాయలా? వందనా? Okay okay.
దుంప అండి, నాగలి దుంప యాభై రూపాయలు అంట.
ఎంత?
నలభైకి ఇవ్వమంటే ఇవ్వట్లేదు.
నలభై గుమ్మంటే ఇవ్వట్లేదా? యాభై రూపాయలా?
యాభై రూపాయలు.
బాగుంది నాగెళ్దాం పెద్దదిగా. అమ్మ పచ్చిమిర్చి ఒక ఇరవై రూపాయలు ఇవ్వమ్మా.
ఆమె ఏ ఊరు నుంచి వచ్చారు? Rudakota. Rudakota నుంచి Rudakota సంతకే. సరే, పండగ సంత కదా, సీజన్ కదా, అందుకనేసి బట్టలు కొనడానికి అనేసి చుట్టుపక్కల గ్రామస్తులంతా వచ్చేసి ఈ యొక్క సంత దగ్గరకు వచ్చేసి కొంటున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, బట్టల షాపులు మాత్రం కిటకిటలు ఆడిపోతుంది. చూడండి చూడండి ఈ విధంగా ఉంది.
మాట్లాడు.
ఏ పండగ సంతకు వచ్చారా తమ్ముడు?
అవునండి, పండగ సంతకు వచ్చాము Rudakota.
Rudakota వచ్చారా? ఏంటి బట్టలు కొనడానికి వచ్చారా?
ఆ బట్టలు కొందామని వచ్చాము. ఇదిగోండి.
ఓకే, ఏంటి ఫ్యాన్ షర్ట్ తీసుకుంటారా?
ఆ పెయింట్ షర్ట్ తీ- తీసుకుందాం అనుకుంటున్నాను.
Sankranti పండగకే.
ఆ Sankranti పండగకి.
ఎంజాయ్ మా తమ్ముడు, enjoy. Okay, happy Sankranti తమ్ముడు.
Okay, thank you. Same to you.
Okay bye తమ్ముడు.
Bye.
ఓ చూడు వీళ్ళు ఆత్మ అభిమానాలు చాలా రోజుల తర్వాత కలిసారు కదా Sankranti పండగ అనేసి ఈ సంత దగ్గరకు వచ్చేసి కలిసారు వాళ్ళ ఫ్రెండ్స్, ఎంతో ఆనంద ఆనందంగా ఉంటున్నారు. రా రా రా. Okay thank you. అన్నా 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 I'm local YouTuber. Tarab వెళ్తున్నారన్నా? తారాబ్ వెళ్తున్నారా? Tarab Tarab water fall. Yes, okay okay. Twenty five K M S ఇక్కడ నుంచి. ఓకే,
తారాబ్ ఎలా వెళ్ళాలి, ఎన్ని కిలోమీటర్లు అని అడిగారు, అందుకని చెప్పాను. విజయవాడ నుంచి టూరిస్టులు వచ్చారనమాట, తారాబ్ వెళ్తున్నారు వీళ్ళు.
చెప్పు ఇప్పుడు చెప్పు. ఏటన్నా ఏటన్నా అది అన్నా ఏటన్నా?
అని సంత అనేది పాట పాడి ఉంటారు కదా, పాట పాడినది అలా వారానికి ఒక బండికి ఇరవై ఐదు రూపాయలు అలా.
ఓకే, ఓ అవునా, ఓకే అన్న, ఓకే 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 ఓకే. ఈ సంత దగ్గర జీరకాయలు అమ్ముతున్నారు. ఆ జీరకాయల స్పాట్కి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు, అక్కడికి వెళ్ళబోతున్నాం, వెళ్తున్నాను. ఓకే చూడండి, జీరకాయలు అనేది ఈ విధంగా తాగుతారు మా ఏజెన్సీ ప్రాంతంలో. చూడండి, బామర్దులు ఇద్దరు కలిసి ఎలా తాగేస్తున్నారు. జీరకాయలు ఇలా కాచుకుంటున్నారు. ఇదిగోండి మంట పెట్టుకొని ఇలా కాచుకుంటున్నారు. చల్లడిది కావాలంటే చల్లడిది, వేడిగా కావాలంటే వేడిగా ఇస్తారనమాట. జీరకళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. చూడండి ఏ విధంగా తాగుతున్నాడో చూడు, ఆ తమ్ముడైతే ఏ విధంగా తాగుతున్నాడు. ఇదిగోండి అది డోకితే ఎత్తేసుకొని తాగేస్తున్నాడు. చూడండి ఒక పెద్ద ఆయన జీరకళ్ళు ఎలా తాగుతున్నాడో
ఇప్పుడు బాసాలకు వెళ్ళి ఇదము ఈ సపోర్టు కొంచెం
చూడండి, ఏ విధంగా తాగుతున్నాడు జీరకళ్ళు ఒక పెద్ద ఆయన. ఇటువైపు ఏమో హీరోలాగా ఒక బీడీ పట్టుకొని అటు డోంకి పట్టుకొని తాగుతున్నాడు, సిగ్గుపడిపోతున్నాడు.
లేదు.
ఈ Sankranti పండగకి జీరకళ్ళు తెచ్చి ఇక్కడ అమ్ముతున్నారు సంతలోని. అతను అతని మాటల్లో తెలుసుకుందాం ఈ జీరకళ్ళు గురించి. ఈ పండగకి వచ్చారు కదా, ఈ Sankranti పండగకి వచ్చారు కదా అన్న, ఈ జీరకళ్ళు కళ్ళు అమ్ముతున్నారు కదా, మీకు ఏ విధంగా సేలింగ్ బాగానే అవుతుందా లేదా ఏంటి అసలు?
ఇది పండగ కానీ బాగానే సేలింగ్ అవుతుంది, కానీ ఇది వేడి చేసి తాగితే బాగుంటుంది.
ఓకే
మీకు చల్లటి తాగితే ఆ పురుగులు అది ఇది ఇది అని ఉండి ఆరోగ్యం కూడా బాగోదు, ఉండదు.
ఓకే
ఇప్పుడు వేడి చేసి తాగితే బాగుంటుంది జీరకల్లం.
ఓకే. ఆహా,
ఇది మా సొంత జీరకల్లే, సొంత చెట్టుదే.
ఇదా సొంత చెట్టు తెచ్చి తీసుకో అదే సంతలో తీసుకొచ్చేసి అమ్ముతుంటారా?
ఇదే సొంత అమ్ముతాం మరి, ఏం కల్తీ లేకుండా, కల్తీ ఏం ఉండదన్న.
ఓకే ఓకే. ఆహా, కల్తీ ఏమి ఉండదన్న? ఓకే అన్న, ఓకే ఓకే. ఇదిగోండి ఈ విధంగా వేడిగా కావాలంటే వేడిగా ఇస్తారు, అలాగే చల్లగా కావాలంటే చల్లగా అనమాట. వేడి అండ్ చల్లగా రెండు కలుపుకొని ఇస్తారనమాట. ఇచ్చేసి కస్టమర్స్కి అలాగా అమ్ముతారు. ఆ జగ్గు ఎంత అన్నది?
ఇరవై ఇరవై అన్న, ఇరవై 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 రూపాయలు.
ఈ జగ్గు ఇరవై అనమాట. ఈ డోంకి ఎంత?
ఆ పది రూపాయలు అది.
ఈ డోం ఈ డోంకి ఉంది కదా, ఈ డోంకి ఏమొచ్చేసి పది రూపాయలు.
పది రూపాయలు. ఈ డొంక పది రూపాయలు.
ఈ ఇది పది రూపాయలు.
ఇది ఇది పది రూపాయలు.
ఇది ఇది ఇరవై రూపాయలు అంట, ఇరవై రూపాయలు.
ఇది ఇరవై రూపాయలు. ఇది ఇరవై రూపాయలు.
ఇది ఇది
అది పది రూపాయలు.
ఇది పది రూపాయలు అంట.
పది రూపాయలు.
Okay okay. వచ్చారా పండగ దగ్గర? సేల్ అవుతుందా లేదా? పొగాకు అవ్వట్లేదా? ఓహో, టైం ఉంది కదా, అవుతుందేమోలే. సరే సరే డాడీ, వెళ్ళొస్తామా. కొత్త బట్టలు కొనుక్కొని సైజులు చేయించుకుంటున్నారు. టైలర్ దగ్గరికి వెళ్దాం మనం ఒకసారి. ఇదిగోండి ఈ విధంగా సైజులు చేసుకుంటారు సంత దగ్గర. అన్న హాయ్ అన్న.
హలో హలో, ఏ బాగుంది బాగుంది.
ఓకే వానా వానన్నా.
చాలా రోజులు కనిపిస్తుంది
అలాగే అన్న, మరి ఏం చేద్దాం
పని బతుకు. సంతా బాగేసి మీరు బేచ్ అంత.
అన్న. Sankranti పండగకు ఈ బట్టలు తీసుకోవడానికి వచ్చారా, దేనికి వచ్చారు?
బట్టలు తీసుకోవడానికి వచ్చాం బ్రో, కాకపోతే రేట్లు మాత్రం చాలా రేట్ ఎక్కువ, కొనలేకపోతున్నాం. చూస్తున్నాం కానీ ప్రతి షాపు వెతుకుతున్నాం, ప్రతి షాపుకు రేట్లు ఎక్కువ. ఏం చేయాలని ఆలోచిస్తూ ఇలా తిరుగుతున్నాం.
అవునా, ఇప్పుడు కొంటారా బ్రో?
పక్కగా అయితే కొనాలి, పండగ కదా, పక్క కొని తీరాల.
ఓకే, అయితే పండగ బాగా ఎంజాయ్ చేస్తారు అయితే.
ఎంజాయ్ అంటే అలాగే ఉంటుంది భయ్యా, నీకు తెలియదు ఏం లేదు, పల్లెటూరు అంటేనే ఖచ్చితంగా అలాగే ఉంటుంది.
ఓకే అయితే ఓకే అన్న, హ్యాపీ Sankranti.
Thank you thank you.
Okay, ఆ పండగకి ఈ సంతకు వచ్చారా? ఓకే, బట్టలు తీసుకున్నారా?
తీసాం బ్రో ఆల్రెడీ.
తీస్తారా? బట్టలు తీస్తారా? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
పర్లేదు, బాగానే ఉన్నాయి, తక్కువనే ఉన్నాయి.
తక్కువగానే ఉందా? ఓకే అయితే హ్యాపీ Sankranti. Okay bye. పెదమ్మా అమ్మా పర్వాలేదు.
నేను వేరేలాగా నుంచి నాకు
మనం గాజుల షాప్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి గాజులు ఈ బస్సా దగ్గరికి వచ్చాము. ఇక్కడ గాజులు అయితే ఈ విధంగా పెట్టున్నారు ఈ సంతలోని, చూస్తున్నారు కదా. పెద్దమ్మ ఈ గాజులు ఎంత అది?
ఇదా రెండు ఇరవైరా,
ఇరవై రూపాయలా? ఆహా, ఓకే ఓకే.
నాలుగుకి నలభై.
పండగ సంతానే వచ్చారా? ప్రతి వారం వస్తారా మీరు?
ప్రతి వారం వస్తామా మరి? సెట్
వీళ్ళంతా గాజులు పెట్టుకోవడానికి వచ్చారు వీళ్ళంతా.
ఇలాంటివి
ఫ్యాన్సీ ఫ్యాన్సీ షాప్లోనే ఇవి పూసలు అన్నమాట. చూడండి ఈ విధంగా ఉంది, ఇలా పెట్టుకున్నారు, ఇలా పెట్టి అమ్ముతున్నారు చూడండి. దిష్టి పూసలు, నల్ల పూసలు, చైన్లు ఇవన్నీ కూడా ఈ విధంగా అమ్ముతున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. దగ్గరికైతే మేము ఇప్పుడు వచ్చాము. చూడండి చేపలు, చేపల పేర్లు చెప్పండి, చెప్పండి అంటే.
వన్ సిక్స్. చీలవతి, ఎర్రమైలి, గడ్డి చేప,
ఓకే,
బంగారు పాప, బొచ్చు.
అంతేనంటే ఓకే. ఇగోండి చేపలు కొన్ని సంచుల్లోకి ఇలా నింపేస్తున్నారు చూడండి ఈ విధంగా. ఫ్రెండ్స్ సంత అయితే ముగిసింది అనమాట. ఇప్పుడైతే మేము ఊరు వెళ్ళిపోతున్నాము. సంత చూపించాను కదా, ఈ సంతపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ హ్యాపీ Sankranti.
Bye friends.